తుపాకీ వెబ్సైట్లో కొద్దిసేపటి క్రితం వచ్చింది ఈ ఆర్టికల్. ఏపీలో వాలంటీర్ వ్యవస్థకి శాశ్వతంగా తెరపడబోతోందా అంటే జవాబు అవును అనే అనిపిస్తోంది. మరో 2 రోజుల్లో మొదలవుతున్న సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో వాలంటీర్ల ప్రస్తావన ఎక్కడా లేదు. గతంలో మాదిరిగానే సచివాలయ ఉద్యోగులతోనే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరిపించబోతున్నారు. ఇంకోవైపు చూస్తే వాలంటీర్ల మీద టీడీపీ కూటమి ప్రభుత్వం ఏ రకమైన నిర్ణయం ఇంకా తీసుకోలేదు. అలాగే వారికి 2 నెలలుగా జీతాలు కూడా రాకుండా పోయాయి. ఈ పరిణామాల నేపథ్యంలో వాలంటీర్ల భవిష్యత్తు ఏమిటి అన్న చర్చ నడుస్తుంది. తమను మళ్లీ విధుల్లోకి తీసుకోవాలని 2 నెలల జీతాల బకాయిలు కూడా వెంటనే ఇవ్వాలని ఓ పక్క వాలంటీర్లు కోరుతున్నారు. వైసీపీ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా 2,60,000 మంది దాకా వాలంటీర్లు ఉన్నారు. గత ఎన్నికల వేళ వారిలో 1,00,000 మంది దాకా వైసీపీ నేతలు మాటలు వినడమే కాదు, వారి ఒత్తిడితో రాజీనామాలు కూడా చేశారు. అలా చూసుకుంటే వాలంటీర్లు నికరంగా మిగిలింది 1.5 లక్షల మంది. అయితే వాలంటీర్లను అందరినీ తాము కూడా కొనసాగిస్తామని, ఏకంగా జీతం 10,000 రూపాయలు చేస్తామని కూటమి పెద్దలు ఎన్నికల వేళ హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు చూస్తే కూటమి అధికారంలోకి వచ్చి 2 నెలలు దగ్గర పడుతున్న వాలంటీర్ల మీద ఏ విధమైన నిర్ణయం తీసుకోవట్లేదు. దాంతోనే సందేహాలు మొదలయ్యాయి. దీంతో వాలంటీర్ల సంఘం రాష్ట్ర నాయకులు తమను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని కోరుతున్నారు. అయితే వాలంటీర్ల విషయంలో ప్రభుత్వం నిర్ణయం ఎలా ఉండబోతుందన్న దానికి సూచిక అన్నట్లు రాష్ట్ర సర్పంచుల సంఘం వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయాలని డిమాండ్ చేసింది. వాలంటీర్ల నియామకమే రాజ్యాంగ విరుద్ధం అని పేర్కొంది. ఈ మేరకు పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షుడు రాజేంద్ర ప్రసాద్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. దీంతో వాలంటీర్లకు చెక్ పెట్టబోతున్నారు అంటున్నారు. నిజానికి చూస్తే వాలంటీర్ల అవసరం ప్రభుత్వానికి లేదనే అంటున్నారు. సచివాలయ ఉద్యోగులే పని లేకుండా ఉంటున్నారని కూడా చెప్తున్నారు. ప్రతి వార్డులో 10 మంది నియమించారు, వారిని పర్మనెంట్ చేశారు. దాంతో వాలంటీర్లాగా వారికి కూడా తీయడానికి వీల్లేదు. అయితే వారిని ఎక్కడ సర్దాలి, ఎలా ఉపయోగించుకోవాలన్న దాని మీదే ప్రభుత్వం తర్జన భర్జన పడుతుంది. అందుకే వారి సేవల్ని వాలంటీర్లకు బదులుగా వాడుకుంటుంది. మరోవైపు చూస్తే వాలంటీర్లు కొనసాగిస్తూ 10,000 వేతనం ఇవ్వడం ద్వారా ఖజానాకు భారం తప్ప మరేమీ కాదని భావిస్తున్న నేపథ్యం కూడా ఉంది. వాలంటీర్ల సామాజిక పెన్షన్ల విషయంలోనే ఎక్కువ ప్రచారంలోకి వచ్చారు. దానికి మించి వారు అందించే పౌర సేవలు ఏమన్నా ఉన్నా అవి కూడా సచివాలయ సిబ్బంది ద్వారా చేసుకోవచ్చు అన్నది సర్కారు వర్గాల్లో వ్యక్తమవుతున్న భావనగా ప్రచారంలో ఉంది. మొత్తానికి వాలంటీర్ల బంధం పూర్తిగా తెంచేయడానికే కూటమి సర్కారు సిద్ధమవుతోంది అంటూ తుపాకీలో ఆర్టికల్ వచ్చింది.